రాష్ట్రవ్యాప్తంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. దుర్గమ్మ దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. కృష్ణా జిల్లా కూచిపూడిలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. విశాఖలోని బురుజుపేట శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో భక్తులను కటాక్షించారు. లక్ష చామంతి పువ్వులతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనకాపల్లి జిల్లా ఉపమాకలో బోనాల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. భవానీ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తూర్పుగోదావరి జిల్లా తిమ్మరాజుపాలెంలో శ్రీ కోట సత్తమ్మ అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాల త్రిపుర సుందరీదేవి బ్రహ్మచారిణి దుర్గా అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఆవరణలో అమ్మవారికి ఊంజల్ సేవ నిర్వహించారు. గిద్దలూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయల కరెన్సీతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. అనంతపురం జిల్లా ఉరవకొండ శ్రీ దుర్గా భవానీ, శ్రీ జగదీశ్వరీదేవి ఆలయాల్లో గాయత్రీదేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. పుట్టపర్తిలో సత్తమ్మ తల్లి దేవాలయంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ధర్మవరంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాలక్ష్మిగా దర్శనమిచ్చారు. కరెన్సీ నోట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. ఎనిమిది లక్షల రూపాయలను ఇందుకోసం వినియోగించారు. కర్నూలులో శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఎమ్మిగనూరులో కన్యకా పరమేశ్వరి ఆలయం, తేరుబజారు, చేనేత మైదానాల్లో గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు.